కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించి హస్తినాపుర రాజ్యానికి రాజుగా ఉండినా కూడా యుధిష్ఠిరుడి యొక్క మనసులో బాధ అనేది తగ్గకుండా ఉంటుంది. అప్పుడే కొంతమంది మహర్షులు హస్తినాపుర రాజ్యానికైతే వస్తారు. వారి యొక్క ముఖాల్లో కరుణ అయితే కనిపిస్తుంది, కానీ వారి యొక్క మాటల్లో సత్యమైతే దాగి ఉంటుంది. మహర్షులందరూ యుధిష్ఠిరుని, రాజా, నీవు ధర్మానికి ప్రతీకవు, కానీ ధర్మాన్ని తెలిసిన వాడిగా నీవు కూడా ఒక సూక్ష్మమైనటువంటి ఒక తప్పిదమైతే చేసినావు. అదే ఈ మహాయుద్ధానికి తరువాత ఈ వినాశనానికి దారితీసింది అని చెబుతారు ఆ మహర్షులు. ఆ మాటలు విన్నటువంటి యుధిష్ఠిరుడు భయంతో వణికిపోతాడు. ఎందుకంటే తన జీవితమంతా ధర్మమే శ్వాసగా బతికిన తాను ఏం తప్పు చేశానని అడుగుతాడు మహర్షులని. అప్పుడు అక్కడున్నటువంటి మహర్షులో ఒక ఆయన లేచి ఇలా చెబుతాడు, నీవు ధర్మం అనేది ఎప్పుడూ మౌనంగా ఉండటం కాదు, అధర్మం జరుగుతున్నప్పుడు న్యాయం కోసం నిలబడమే నిజమైన ధర్మం అని చెబుతాడు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ఆ రోజు సభలో ద్రౌపదిని అవమానిస్తున్నప్పుడు నీవు ధర్మ సంకటంలో పడి మౌనంగా కూర్చొని ఉండిపోయావు. అది నీకు ధర్మపరుడిగా, రాజుగా ఉన్నటువంటి బాధ్యతలను తప్పించుకోలేవని, నీ మౌనం లక్షల మంది ధైర్యాన్ని కోల్పోయేలా చేసింది అని ఆ మహర్షి చెప్పి కూర్చుంటాడు. ఇంతలో మరొక ఘటన గురించి మరొక మహర్షి లేచి చెబుతాడు. అదేంటంటే, ఆనాడు అభిమన్యుడు చక్రవ్యూహంలో ఒంటరిగా ధర్మాన్ని లెక్క చేయనటువంటి యోధుల చేతుల్లో అతి క్రూరంగా వధించబడుతున్నప్పుడు నీవు అంతరంగంలో బాధపడినా రాజుగా గట్టిగా నిలబడి ఆ ధర్మాన్ని ప్రపంచానికి ప్రశ్నించలేకపోయావని, నీ మౌనం అక్కడ కూడా ధర్మరక్షణగా మారలేదని అని అన్నారు ఆ మహర్షి. అంతలో మరొక మహర్షి లేచి మరొక ఘటన గురించి చెబుతాడు. అశ్వత్థాముడు రాత్రివేళ పాండవుల యొక్క శిబిరాల్లోకి ప్రవేశించి నిద్రపోతున్నటువంటి ఉప పాండవులను హతమార్చినటువంటి ఘోర సమయంలో నీవు క్షమ, సహనం అనే పేరుతో పూర్తి స్థాయిలో ఎదురించలేకపోయావని, ఆ సమయంలో నీ హృదయం ధర్మం వైపు ఉన్నా నీ యొక్క కార్యాచరణ సంపూర్ణంగా లేకపోవడం ధర్మానికి భంగం కలిగిందని ఆ యొక్క మహర్షులైతే స్పష్టంగా చెబుతారు. ఈ మాటలను విన్నటువంటి యుధిష్ఠిరుడి యొక్క కళ్ళల్లో తనకు తెలియకుండానే కన్నీళ్లు పొంగిపోతాయి. అప్పుడు యుధిష్ఠిరుడు మాట్లాడుతూ, నేను యుద్ధం వద్దనుకున్నాను, అలాగే ఈ హింస వద్దనుకున్నాను, అందుకే మౌనంగా ఉండిపోయాను అని చెబుతాడు. అప్పుడే అక్కడ ఉన్నటువంటి మహర్షి లేచి యుధిష్ఠిరుడి పైన చేయి వేసి ఇలా ఒక సత్యాన్ని అయితే చెబుతాడు. అదేంటంటే, అధర్మం జరుగుతున్నప్పుడు ఒక మంచి మనిషి కూడా మౌనంగా ఉండటం ఒక పాపమే అని చెబుతాడు. ధర్మరాజా, నీవు చెడు చేయలేదు, కానీ చెడుని ఆపలేకపోయావు అని చెబుతాడు ఆ మహర్షి. ఆ మౌన ధర్మానికి ఫలితంగా పాండవులు రాజ్యాన్ని పొందినా వారి యొక్క వంశం దీర్ఘకాలం నిలబడదని ఒక శాపమైతే ప్రకటించబడుతుంది. పరీక్షితుడు వరకే ఆ పరంపరం కొనసాగుతుందని, తరువాత కాలక్రమంలో అది ముగుస్తుందని చెప్పబడుతుంది. ఇది విన్నటువంటి ధర్మరాజు యొక్క మనసు బాధతో విరిగిపోతుంది. ఎందుకంటే తన మౌనం తన వంశానికే కాకుండా సమాజానికి కూడా ఒక మాయన గాయంలాగా మారిపోయిందని బాధపడతాడు. ఆ రోజు నుండే యుధిష్ఠిరుడు మౌనంగా ఉండడం ధర్మం కాదని, తప్పు జరిగినప్పుడు నిలదీయాలని, ప్రతి తప్పుని గ్రహించి ధర్మంగా నడుచుకునేవాడు. ఈ మహాభారతం కథ మనకి ఏం తెలియజేస్తుందంటే, ధర్మం అంటే కేవలం మంచిగా ఉండటం కాదు, చెడును చూసి మౌనంగా ఉండకపోవడమే నిజమైన ధర్మం అని చెబుతుంది.